సార్, హుజురాబాద్ ఉప ఎన్నిక టైంలో తెలంగాణకు ఆప్షన్ ఆల్టర్నేటివ్ ఈటెల అనే ప్రచారం బలంగా జరిగింది. కానీ ఇప్పుడు ఈటెలకు ఆ అవకాశం ఉందా సార్? తెలంగాణలో బయటకు వచ్చి ఇంకేదో చేస్తే పబ్లిక్ ఆ తరహాలో రిసీవ్ చేసుకునే అవకాశం కనిపిస్తుందా?
అంటే తెలంగాణలో ఒక స్పేస్ అయితే ఉంది,
స్పేస్ ఉంది, బట్
ఒక స్పేస్ ఉంది. తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు అన్ని పార్టీలు మర్చిపోయినాయి. తెలంగాణకు మరో ప్రమాదం రాబోతుందని కూడా ఇప్పుడు అందరిలో చర్చ జరుగుతూ ఉన్నది. నీళ్ళ విషయంలో కావచ్చు, భూముల విషయంలో కావచ్చు, లేకపోతే ఇంకా అనేక రకాల ఉద్యోగాల విషయంలో కావచ్చు, తెలంగాణకు ఒక ప్రమాదం రాబోతున్నది అనే విషయం అందరూ మాట్లాడుకుంటా ఉన్నారు. ఈ సందర్భంలో అంటే మన ఐడెంటిటీ ప్రమాదంలోకి నెట్టివేయబడుతున్నది. నిన్నగాక మనం చూసినాం కదా, రోశయ్య విగ్రహం పెడతామని, ఇంకో విగ్రహం పెడతామని, ఇంకేదో చేస్తామని అనేక రకాల చర్చలు కూడా జరుగుతూ ఉన్నది.
యా.
అంటే తెలంగాణ ఐడెంటిటీని లేకుండా చేయాలి అనే దాంతో వాళ్ళు ఉన్నారు. ఈ సమయంలో ఏంటంటే ఒక సుదీర్ఘకాలం, ఒక 6 దశాబ్దాల ఉద్యమం జరిగిన తెలంగాణలో తెలంగాణ ప్రజల ఊపిరిలో, ప్రాణంలో, నర నరాన బ్లడ్లో తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు ఉన్నాయి. కాబట్టి అంత ఈజీగా ఇది పోగొట్టలేము. కానీ దీనికి సమర్థవంతమైన నాయకుడు కావాలి. నాయకుడు వస్తే బాగుండు, ఓ పార్టీ ఉంటే బాగుండు. తెలంగాణ కోసం ఏర్పడ్డ పార్టీ ఏమో అది భారతీయ రాష్ట్ర సమితి అని చెప్పి అది తెగుబంధం తెచ్చుకుని అది వెళ్ళిపోయాయి.
అవును.
తెలంగాణ కోసం ఎవరున్నారు, తెలంగాణ ఐడెంటిటీ ఏది
యా.
అనే దాంతో తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్నారు. కాబట్టి సామాజిక తెలంగాణ కావచ్చు, ప్రజాస్వామిక తెలంగాణ కావచ్చు, ప్రజల తెలంగాణ కావచ్చు, ఉద్యమ ఆకాంక్షల నెరవేర్చుకోవడం కావచ్చు, అమరవీరుల ఆశయాలు నెరవేర్చుకునే ఒక వేదిక ఉంటే బాగుండు, ఒక పార్టీ ఉంటే బాగుండు, ఒక లీడర్ ఉంటే బాగుండు అనేది అయితే ఉన్నది. మరి చూడాలి, మరి ఆయన ఎంతవరకు సిద్ధమవుతాడు. చాలామంది అయితే ఆయన సిద్ధం కాడు అని మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు.
యా.
కొంతమంది ఆశపడే వాళ్ళంటే ఆయన వస్తే బాగుండు, ఆడ ఉండి ఏం చేస్తాడు, ఆయనకి ఇంకా ఇంతకంటే భయంకరమైన అవమానాలు జరుగుతాయి, ప్రభుత్వం రాదన్న నాడేమో బీసీ ముఖ్యమంత్రి అని చెప్పి రాందాన్ని రాదని తెలిసి ఈయన కోసం అని చెప్పి అప్పుడు ప్రచారం చేసి అదొక అవమానం.
యా.
అధ్యక్ష పదవి ఇస్తాడు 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 అని చెప్పి ఊరిచ్చి ఊరిచ్చి చెప్పి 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 ఈ విధంగా ఉదయం 9:30 వరకు కూడా నువ్వు రెడీ ఉండు, నువ్వే నామినేషన్ అయిపోయి నువ్వు అన్ని ఏర్పాటు చేసుకొని చెప్పినని వాళ్ళే చెప్తా ఉన్నారు. ఇదేమో
ఇప్పుడు bjp ఒక రకంగా ఈటల నువ్వు అవసరం లేదు పార్టీలో అన్న పని చేసినట్టే కదా.
నీ స్థానం గదే, నీకున్న అర్హత గదే, నీకు అంతకు మించి నీకు అర్హత లేదు, అంతకు మించి నీ స్థానం ఇంకా గొప్పగా ఉండదు అని చెప్పకనే చెప్పారు వాళ్ళు. ఇక ఇది తెలుసుకోవాలి,
తెలుసుకో.
ఆయన తెలుసుకోవాలి. ఇప్పుడు ఎవరేం చేస్తారు, ఎవడమైనా ఏం చేస్తాడు, నీకు ఫలానా చోట కూర్చుంది అంటాడు, కూర్చుంటావా లేదా నీ ఇష్టం.
నీకు ఇష్టం లేకపోతే వెళ్ళిపో, లేకపోతే ఆడ కూర్చొని నల్లిలాగా నక్కి నక్కి అయ్యా దొరా బాంచన్ నీ కాలు మొక్తా అని పడి ఉండు, లేకపోతే తిరుగుబాటు చేయి, నిరసన గలం వినిపించు, ప్రశ్నించే గొంతుగా లక్షలాది ప్రజలు తెలంగాణ ప్రజలు ఏదైతే కోరుకుంటా ఉన్నారో ఇవాళ చాలా సమస్యలు ఉన్నాయి,
ఓకే. యా.
చాలా రకాల తెలంగాణ ఐడెంటిటీ, సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం మాట్లాడుతూ ఉన్నారు. దానికి ఒక వేదికగా, దానికి ఒక ప్రతిరూపంగా అయితే గౌరవిస్తారు.
యా.
లేదనుకుంటే ఏముంది, ఇప్పుడు ఏ ఒక్క వ్యక్తి కోసం కూడా సమాజం ఎప్పుడు ఆగదు.
అవును.
ఇన్నయ్య కోసం ఆగదు, రాజేందర్ కోసం ఆగదు, ఎవరి కోసం ఏది ఆగదు. ఈ కాలక్రమంలో ఎవరో ఒకరు తల్లిదండ్రులు చనిపోతే బిడ్డలు ఎవరో ఒకరు అండ చూసుకొని చరణ చేరి ఆశ్రయం పొంది ఏదో రకంగా ఎదుగుతలేరా, చదువుతలేరా, గొప్ప వాళ్ళు అవుతలేరా, ఏదో ఒకటి మూడు పూటల తిండి దొరుకుతలే, ఏదో ఒకటి అవుతుంది కదా, బతక అవకాశం అవుతుంది కదా.
అంతే కదా.
కాబట్టి ఇక్కడ కూడా రాజేందరు మంచి నిర్ణయం తీసుకుంటే సరే సరే, తీసుకోకపోయినా రాజేందర్ కోసం తెలంగాణ ఏమి
ఎదురు చూస్తలేదు,
ఇంకేమి ఎదురు చూసి అరే ఇక రాకపోతే ఇక మనకి ఎవరు లేడు అనే పరిస్థితి ఏం లేదు. అట్లనే చాలామంది చూస్తాం తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ రాకముందు కూడా చాలామంది వచ్చిండ్రు, ప్రయత్నాలు చేసిండ్రు, కొంత పని చేసిండ్రు, వెళ్ళిపోయిండ్రు, ఇవేవో జరిగినాయి.
యా.
ఎవ్వరి కోసం ఏది ఆగదు. రామచందర్రావు విషయంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయం మేము ఇట్లనే ఉంటాము, ఇదే చేస్తాము అని అరుణమ్మకైనా, బండి సంజయ్కైనా, రాజేందర్కైనా, రఘునందన్, బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరెవరు అవుతున్నారో, ఏబీపీ నేపథ్యం లేక, బీజేవైఎం నేపథ్యం లేక, ఆర్ఎస్ఎస్ నేపథ్యం లేక ఎవరైనా కానీ వీళ్ళకి మీరు ఇక్కడే ఉంటారు, ఇక్కడనే ఇక్కడ వరకే. అరే షిండే చూస్తే వీళ్ళకి ఇంకా అర్థమవుతలేదా? షిండేని ఏం చేసిందో అర్థమవుతలేదా?
యా.
కాబట్టి ఆర్ఎస్ఎస్ వాళ్ళకు ఒక లక్ష్యం ఉంది, వాళ్ళకు ఒక ఆలోచన ఉంది, వాళ్ళకు ఒక ప్రణాళిక ఉంది. ఈ దేశంలో మనువాదాన్ని ఎట్లా సిద్ధాంతీకరణ చేయాలి, చట్టబద్ధం చేయాలి, రాజ్యాంగబద్ధం. మనుస్మృతి ఇవాళ మొత్తుకుంటా ఉన్నాడు కదా రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు చాలామంది మొత్తుకుంటా ఉన్నారు కదా, వాళ్ళే చెప్తున్నారు కదా, ఓపెన్గా చెప్తున్నారు రాజ్యాంగంలో సెక్యులరిజం అవసరం లేదు, సోషలిజం అవసరం లేదని వాళ్ళే ఇంత చెప్తున్నప్పుడు ఇంకా వీళ్ళకి ఎందుకు అర్థమైతలేదు?
ఓకే. సో ఈటల మనసే మార్చుకోవాలంటారు ఇక.
ఆయన మనసు మార్చుకోవాలా, ఆలోచనలు మార్చుకోవాలా, నిర్ణయాలు మార్చుకోవాలా, ఆచరణ కూడా మార్చుకోవాలి. లేదు నీ మార్చుకోనంటే అది ఏదో అంటారు చూడు కర్మ సిద్ధాంతంలో, అరే వాని కర్మరా అని అంటారు చూడు, గట్లే ఉంటుంది.
యా. ఓకే.